నమస్తే అండి, నేను rajak. Janasena party followers, Pawan Kalyan గారి కల్ట్ ఫ్యాన్ ఫ్యాన్స్ అంతా కూడా ఒక పక్క గ్రౌండ్ లెవెల్లో, ఇంకో పక్క ఆన్లైన్లో రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. ట్విట్టర్లో ట్రెండ్ అవుతున్నటువంటి మొదటి త్రీ ట్యాగ్స్ మనమే. Hashtag Pawan Kalyan, hashtag vote for glass, hashtag hello A P bye bye Y C P. ఇంకొక ట్యాగ్ కూడా ట్రెండ్ అవుతుంది, నాని అన్న. నాని అన్న ఎందుకు ట్రెండ్ అవుతుందంటే pawan kalyan గారికి నాని గారు సంపూర్ణ మద్దతు తెలియజేస్తారు. మీరు అద్భుతమైన విక్టరీ ఈసారి నమోదు చేయాలని చెప్పేసి ప్రజల కోసం మీరు ఇంత కష్టపడుతున్నారు, మీ గెలుపు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా కోరుకుంటుందని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడంతో ఇప్పుడు నాని అన్న కూడా జనసేన పార్టీ కార్యకర్తలు ట్రెండ్ కొట్టడం జరుగుతుంది. Hello A P bye bye Y C P, అది గత వారం రోజులుగా ట్రెండ్ కొడుతున్నారు. ఒక్క అంటే ఒక్క నిమిషం కూడా అది ట్రెండ్లో నుంచి పోయినటువంటి పరిస్థితి. సో ఆ రేంజ్లో దంచి కొడుతున్నారు ఆన్లైన్ యువత, ఆఫ్లైన్ యువత, గ్రౌండ్ లెవెల్లో ఆన్లైన్లో చెలరేగిపోతున్నారు. ఇంకా vote for glass, hashtag vote for glass. So Janasena దాదాపు ఇది అరవై ఐదు వేల నాలుగు వందల ట్వీట్స్లో ట్రెండ్ అవుతుంది. ఇంకా అదేవిధంగా హ్యాష్ ట్యాగ్ pawan kalyan ఇది ముప్పై ఒక్క వేల ట్వీట్స్తో ట్రెండ్ అవుతుంది. అదేవిధంగా hello A P bye bye Y C P ఈ ట్యాగ్ వచ్చేసి అరవై ఏడు వేల ట్వీట్స్తో ట్రెండ్ అవుతుంది. అదేవిధంగా నాని అన్నకు సంబంధించినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది రెండు వేల మూడు వేల ట్వీట్స్తో ఇప్పుడు ప్రస్తుత ప్రజెంట్ అయితే ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా చెప్పాలంటే సోషల్ మీడియా మొత్తాన్ని కూడా ఏలుతున్న జనసేన పార్టీ కార్యకర్తలు, సో టీడీపీ పార్టీ కార్యకర్తలు అని చెప్పాలి. ఇంకా పక్క వైసీపీ పార్టీకి సంబంధించి ఊసే లేనటువంటి పరిస్థితి.